నమస్తే, నా పేరు Sharif, welcome to three T V. ఏమీ మాత్రం ఆలస్యం లేకుండా కేవలం కాంతారా సినిమా రివ్యూ, అంటే Kantara chapter one release అయిన తర్వాత ఎక్కడ చూసినా కూడా హిట్ టాక్, మళ్ళీ సక్సెస్ ఫార్ములాతోనే, అంటే సేమ్ సక్సెస్ ఫార్ములాతో రిషబ్ శెట్టి తర్వాత మళ్ళీ మన ముందుకు వచ్చాడు అని చెప్పేసి చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో సినిమా బాగుంది అని అందరు చెప్తున్నారు సరే, కానీ బట్ ఎందుకు బాగుంది అనే విషయం గురించి మాట్లాడడానికి మనతో పాటుగా ప్రముఖ కథకుడు, సాహితీవేత్త, అలాగే అసోసియేట్ డైరెక్టర్గా చాలా సినిమాలకు పనిచేశారు గోపిని కరుణాకర్, ఆయన మనతో పాటు అందుబాటులో ఉన్నారు. ఆయన అడిగి ఆ సినిమా రివ్యూ గురించి తెలుసుకుందాం. హాయ్ అన్న.
హాయ్.
అన్న, సినిమా చూశారు మీరు, అందరూ చాలా బాగుంది అని చెబుతూ ఉన్నారు.
అవును,
అసలు ఎందుకు బాగుంది నాకు బ్రీఫ్గా ఒక మాట మా త్రీ టీవీ ప్రేక్షకుల కోసం చెప్పండి.
నిజంగా కాంతారా ఫస్ట్ ఫస్ట్ పార్ట్, ఇది first part. Original Kantara first వచ్చింది కాంతారా.
Original Kantara, అవును.
ఇది సెకండ్ పార్ట్ కాదు, ఫస్ట్ పార్ట్, ఫ్రీక్వెల్ ఇది.
చాలామంది
కాంతారాకి ఫ్రీక్వెల్ ఇది.
అచ్చా, ప్రీక్వెల్, ఓకే,
కాంతారాకి ముందు ముందు జరిగిన కథ, తర్వాత జరిగిన కథ కాదు. మనం కాంతారా సినిమా చూసాం కదా, ఈ కాంతారాకి ముందు ఏం జరిగింది అనేది ఈ కథ అన్నమాట.
అవును, అవునా, అందుకని చాప్టర్ వన్ అని పేరు పెట్టారు ఆయన. చాలా మంది ఏమనుకుంటున్నారు అంటే కాంతారా సినిమా ఆల్రెడీ వచ్చేసింది, మేమంతా చూసేసాం, ఆ ఓ అని గట్టిగా అరుపులు కేరకలు కూడా పెట్టారు ఆ సినిమాలో.
చాప్టర్ వన్ అని పెట్టారు. అవును
అప్పుడు ఆ సినిమా అంతా థియేటర్లు అన్నీ దద్దరిల్లిపోయాయి అనమాట. సో ఇప్పుడు ఏమనుకుంటారంటే ఇది చాప్టర్ టూ, అసలు పార్ట్ వన్ అనేది చాలా మందికి ఎక్కడం లేదు. సో ఇది ప్రీక్వెల్, ఆ సినిమా చూస్తే కానీ ఆ సినిమాకి ముందు ఏం జరిగింది అనేది ఈ ఈ కథ అనమాట.
అవును, ఏం జరిగింది అనేది కథ ఇది, ఈ కథ.
ఓకే, ఏమేమి ప్లస్లు ఉన్నాయి, ఏమేమి మైనస్లు ఉన్నాయి మీ అబ్జర్వేషన్లో?
అదే నిజంగా నిజంగా కాంతారా సినిమా అనేది ఒక అద్భుతం.
అద్భుతమా? ఏది కాంతారానా? కాంతారా, కాంతారా అది అద్భుతం.
కాంతారా ఫస్ట్ వచ్చింది ఒక అద్భుతం.
నేను ఏకీభవిస్తాను, ఎందుకంటే ఈ సినిమా నేను చూడలేదు జస్ట్.
అదే అదే కాంతారా ఒక అద్భుతం. కాంతారా వన్ ఒక అద్భుతం దగ్గరికి వెళ్ళి ఆగిపోయింది.
అంతేనా?
ఎందుకంటే నిజంగా కర్ణాటక ఆ ప్రాంతం సంస్కృతి, సాంప్రదాయాలు, వాళ్ళ జానపద కథలు, ఆ ట్రైబల్స్లో ఉండే వాళ్ళ మిత్స్, ఇవన్నీ పట్టుకొని నిజంగా ఒక సంప్రదాయం ఉంది. పంజూర్ల అని ఒక సంప్రదాయం, ఒక నృత్య సంప్రదాయం. మనకు కథాకళి ఎలా ఉంటుందో అలాంటి ఒక నృత్యం అన్నమాట. ఆ హావభావాలు అవన్నీ చాలా బాగుంటాయి. అంత అద్భుతమైన నృత్యము, దానికి ఒక జానపద కథ, కొన్ని పాత్రలు, కొన్ని కథలు. అంటే ఆ కథలు కూడా జానపద కథలు కావచ్చు, మౌఖిక కథలు కావచ్చు, వాటన్నిటిని తీసుకొని ఆ సారాన్ని తీసుకొని ఫస్ట్ కాంతారాలో చాలా అద్భుతంగా ప్లే చేశాడు. ఎక్కడైతే కాంతారా ఎండ్ అవుతుందో అక్కడ కాంతారా పార్ట్ వన్ స్టార్ట్ అవుతుంది అనమాట.
స్టార్ట్ అవుతుంది.
వాళ్ళు శివుడే నిజంగా కథలోకి లోపలికి వెళ్తే పంజార్లు అనే ఒక దేవుడు ఉంటాడు, కానీ అతను శివుడే.
ఓకే, కానీ వరాహం చూపించారు మొదటి సినిమాలో.
ఎందుకంటే ఆ వరాహం కూడా
వరాహం అని అంటే మనకి విష్ణుమూర్తి వీళ్ళంతా గుర్తుకొస్తారు కదా, మరి ఇక్కడ శివుడు
అవునవును, వాళ్ళు ఫస్ట్ సినిమాలో కూడా వరాహాన్ని చూపించారు. నేను ఇంకా వరాహ అవతారమేమో అనుకున్నాను నేను, కానీ ఇందులో శివుణ్ణి చూపించారు.
శివుని చూపించారు.
ఒక విధమైన కన్ఫ్యూజ్ ఉంది చూసే ప్రేక్షకుడికి. ఇది చారిత్రాత్మకమా, జానపదమా, పౌరాణికమా అనేది డౌట్ డౌట్గానే ఉంటుంది.
పౌరాణికమా,
దేన్ని క్లారిటీ ఇవ్వలేదు.
పోనీ అన్నీ మిక్సప్ చేసి వ్యూవర్స్ని
మిక్సప్ చేసి ఒక ఒక కథ అల్లుకున్నాడు. ఆ అల్లుకోవడంలో కాంతారా అద్భుతంగా చేశాడు. కాంతారా టూని అద్భుతం దగ్గరికి తీసుకెళ్ళి వదిలేశాడు.
ఏమీ నచ్చలేదు మీకు ప్రధానంగా?
నాకు నచ్చలేదు కాదు. ఇప్పుడు మూడు తెగలు ఉంటాయి అడవిలో, రెండు తెగలు ఉంటాయి. ఒక తెగకి నాయకుడు బాంగ్లా హీరో రిషబ్ శెట్టి, ఇంకొక తెగ ఉంటుంది. వీళ్ళందరికీ ఒక రాజు ఉంటాడు బయట. ఆ రాజుతో వీళ్ళు శివుడి తోట అని ఒక తోట ఉంటుంది అడవిలో, శివుడి పూదోట.
శివుడి తోట,
అది అద్భుతమైన ఇది పెట్టారు. ఆ పూదోటలో పండేటివి దాల్చిన చెక్క, మిరియాలు, సుగంధ ద్రవ్యాలన్నీ పండుతాయి.
మిరియ మిరియాలు ఇలాంటివి సుగంధ ద్రవ్యాలు. ఓకే.
వాటిని తీసుకెళ్ళి ఈ తెగ వాళ్ళు, హీరో తెగ వాళ్ళు తీసుకెళ్ళి ఆ రాజ్యంలో అమ్ముకుంటూ ఉంటారు. అది కూడా బందరు అని ఒక పోర్ట్ ఉంటుంది. దానికి ఎందుకో బందర్ అని ఏ పేరు ఎందుకు ఈ బందర్ అని ఎందుకు పెట్టారో నాకు కూడా
అంటే అది ఈ సినిమా మీకు హిందీలో, కన్నడలో రకరకాలుగా సినిమాని రిలీజ్ చేశారు కాబట్టి తెలుగులో చూస్తున్నప్పుడు ఆ పోర్టు మనకి బందర్లో ఉంది కాబట్టి నేటివిటీకి దగ్గరగా దానికి బందర్ అని పేరు పెట్టింటారు అనుకుంటున్నాను నేను, కాదా?
నో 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 no లేదు లేదు పెట్టలేదు. ఆ ఏరియా పేరే బందరు.
ఓకే ఓకే
మన బందర్కి కర్ణాటక బందర్కి సంబంధం లేదు.
ఓకే.
ఆ బందర్ పోర్ట్ ఉంటుంది. అక్కడికి పోర్చుగీస్ వాళ్ళు వస్తుంటారు. కొంచెం చారిత్రను కూడా కలిపాడు. పోర్చుగీస్ వాళ్ళు ఓడల్లో వచ్చి ఇవి తీసుకెళ్తుంటారు. ఇవి అక్కడ అమ్మినందుకు ఆ రాజు వీళ్ళకి సుంకం విధిస్తాడు ఈ ట్రైబల్స్కి.
ఓవరాల్గా మీ కామెంట్ ఏంటన్నా మొత్తం ఫిలిం మీద?
ఫిలిం మీద నాకైతే ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ మూడు తెగల్ని పరిచయం చేసి ఆ రాజుతో ఈ హీరోకి కాన్ఫ్లిక్ట్, హీరోయిన్ను ఓపెన్ చేసేసరికి ఇంటర్వెల్ వచ్చేసింది.
ఓకే
దానివల్ల ఏమైందంటే డ్రాగ్ అయింది సినిమా.
ఓకే.
మామూలుగా నేను ఒక మామూలు ప్రేక్షకుడు చూసినట్టు చూస్తాను సినిమాని. చూసేటప్పుడు నాకు ఏమనిపించిందంటే బోర్, కొంచెం బోర్ ఫీల్ అయ్యాను.
Second second part.
Second part ఎక్స్ట్రాడినరీగా ఉంది, అద్భుతం.
So ఓవరాల్గా సినిమా is
ఎందుకంటే కథలోకి వెళ్ళిపోయేసరికి కథలోకి వెళ్ళిపోయి ఆ దేవుడు ప్రత్యక్షం కావడం, ఆ దేవుడు పూనడం, ఆ రాజు కొడుకు వీళ్ళ మీద వీళ్ళని ఆధిపత్యం చలాయించడానికి సైన్యం తీసుకొని రావడం, అక్కడ ఇతనికి ఆ పంజార్ల దేవుడు పూని విశ్వరూపం ప్రదర్శిస్తాడు చూడు, ఎక్స్ట్రాడినరీ అక్కడ.
అంటే ఈ లెక్కన మీరు చెప్తున్న దాన్ని బట్టి కాంతారా సినిమాలో ఉన్న రిషబ్ శెట్టి మళ్ళీ సేమ్ అలాంటి పూనకంతో, అంటే దేవుడు పూనినప్పుడు ఎదురయ్యే ఆ సీన్ ఉంటుంది.
ఎస్,
నిజానికి కాంతారా సినిమాలో కూడా ఏం యాక్షన్ ఏం యాక్షన్ చేశాడని గూస్ బంప్స్ వచ్చేస్తాయి.
అవే. అవును అవును అవును.
సో అలాంటి సీన్ మళ్ళీ దీంట్లో దీంట్లో కూడా ఉందా?
దీంట్లో రెండు మూడు ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి.
ఒకటి కూడా కాదు.
అసలు ఒక ఎపిసోడ్ అయితే దాదాపు ఒక ఇరవై నిమిషాల ఎపిసోడు ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఆ దేవుడు పూని ఆ రాజు కొడుకుని సంహరిస్తాడు చూడు, ఆ ఎపిసోడ్ ఎక్స్ట్రాడినరీ. తర్వాత క్లైమాక్స్లో కూడా మళ్ళీ ఆ దేవుడు పూనడం,
సో ఇది సక్సెస్ ఫార్ములా రిషబ్ శెట్టి పట్టుకున్నట్టేనా? అంటే మీరు చెప్పినట్టుగా దాంట్లో కాస్త మైథాలజీ కలిపి, తర్వాత హిస్టరీ కలిపి, తర్వాత మీరు అన్నట్టు ఫోక్ కలిపి అన్ని రకరకాలుగా తీసుకొచ్చి మొత్తానికి ఆ, అది బాగుంది.
జానపదం కలిపి, ఫోక్ కలిపి కలిపి ఒక వంటకం వండాడు. అది బాగుంది, అద్భుతంగా లేదు, కాంతారా అంత అద్భుతంగా లేదు ఇది.
అది ఎన్ని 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 పాయింట్స్ ఇస్తారు మీరు ఒకవేళ ఇవ్వాలనుకుంటే ఫైవ్కి? రేటింగ్ త్రీ పాయింట్స్ ఇస్తారు.
ఇదా ఇది త్రీ పాయింట్స్.
బాగున్నట్టే సినిమా, అద్భుతంగా ఉన్నట్టే సినిమా, దాంట్లో అనుమానం ఏం లేదు.
బాగుంది, ఎక్స్ట్రాడినరీ. ఎందుకంటే జనాలు జనాలు సెకండ్ హాఫ్లో స్టన్ అయిపోయి అలా చూస్తున్నారు అద్భుత ఆశ్చర్యాలతో.
అక్కడ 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 ఆ సినిమా ఎండ్ అయినప్పుడు కాంతార ఒకటి అక్కడికి వెళ్ళి రౌండ్గా తిరిగి అతను ఆ వేషంలో రౌండ్గా తిరిగి మాయమైపోతాడు జబ్ అనే చెప్పేసి.
ఉమ్, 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 ఉమ్. అవును,
ఆ మిస్టరీని ఏమైనా ఈ సినిమాలో కాస్త రివీల్ చేశారా?
వాళ్ళు ఆ మిస్టరీ రివీల్ చేయలేదు, కానీ ఎక్కడైతే మాయమైపోతాడో అక్కడే ఈ పార్ట్ వన్ స్టార్ట్ అవుతుంది.
ఓకే, సో అక్కడ అక్కడ ఎందుకు మాయమైపోతారు అనేది.
అది అది ఎందుకు మాయమైపోతాడు మాయమైపోతాడు అనేది ఇక్కడ కూడా హీరో ఒక బావిలో దొరుకుతాడు. హీరో ఒక తల్లి గర్భంలో పుట్టాడు మామూలుగా, ఒక బావిలో దొరుకుతాడు చిన్న పసిబిడ్డలాగా.
ఓకే
ఈ సినిమాలో కూడా మళ్ళీ ఆ బావిలో ఎండ్ క్లైమాక్స్లో ఆ బావిలోనే మాయమైపోతాడు. ఎందుకు మాయమైపోయాడు అంటే దీనికి వేరే కథ ఉంది అని సెకండ్ పార్ట్ టూ అనేస్తాడు టైటిల్.
ఓకే ఓకే సో ఇప్పుడు
మనకింకా అది రివీల్ చేయలేదు ఏది ఎందుకు మాయమైపోతాడు అని.
అనేది దీంట్లో కూడా లేదు. మరి దీని తర్వాత మళ్ళీ చాప్టర్ టూ ఉంటుందా?
చాప్టర్ టూ తప్పకుండా ఉంది, అనౌన్స్ చేశారు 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 పార్ట్ టూ ఉంటే ఇంటి ఇచ్చారు.
అంటే ఆ హింట్ ఇచ్చాడా డైరెక్టర్? ఆ హింట్ ఇచ్చాడా? సో ఓవరాల్గా మరి పాటలు
పాటలు బాగున్నాయి, పాటల కంటే కూడా ఆర్ఆర్ అద్భుతంగా ఉంది. సెకండ్ హాఫ్లో వార్ సీన్స్ చాలా బాగున్నాయి. ఎందుకంటే నాకు ఎప్పుడైనా కానీ ముక్కలు ముక్కలుగా చూడడం అనేది, సమీక్ష చేయడం అనేది నాకు ఇష్టం ఉండదు.
<laughs>
ఎందుకంటే సెకండ్ ఒక ఒక ఫీల్కి వెళ్ళిపోవాలన్నమాట. మొదట ఓపెనింగ్ నుంచి క్లైమాక్స్, ఇంటర్వెల్ క్లైమాక్స్కి ఒక ఒక స్థాయికి వెళ్ళిపోవాలి, పతాక స్థాయికి.
ఓకే,
మనం ఎంతవరకు ఇక్కడ ఇంటర్వెల్ నుంచి పతాక స్థాయికి వెళ్తాం.
very good very good.
ఇక ఇక మనం ఒక సమీక్షే చేయాలన్న దృష్టికోణంతో చూసినా కానీ నువ్వు లేనివైపోతావు కథలో.
అంత గొప్పగా ఉంది.
అద్భుతం, అతనైతే విశ్వరూపం ప్రదర్శించాడు.
నాకు కొంతమంది మిత్రులు సినిమా ఫస్ట్ షో చూసిన వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి చెప్పినప్పుడు అడవుల్లో శివుణ్ణి చూపించడం వల్ల ఆదివాసీల దేవుడు లేకపోతే ఆ ఆటవిక జాతికి సంబంధించిన దేవుడు శివుడే అని ఒక హింట్ ఇచ్చినట్టు కూడా ఉంది సినిమాలో అని చెప్పి చెప్పారు. అది కరెక్టేనా?
కానీ అది స్పెసిఫిక్గా ఎక్కడ మెన్షన్ చేయడు డైరెక్టరు,
ఎవరికి తోచిన నిర్ణయాలు, ఎవరికి తోచిన జిస్ట్ వాళ్ళు తీసుకోవాల్సిందే తప్ప డైరెక్టర్ అయితే మాత్రం
తీసుకోవాల్సింది తప్ప చేయడు. నీకు ఎందుకు క్లారిటీ ఇవ్వలేదు కూడా నాకు అర్థం కాదు. ఎందుకు క్లారిటీ ఇచ్చేస్తే ఒకదానికి ఫిక్స్ అయిపోతారు అనుకున్నారో ఏమో మరి.
రిషబ్ శెట్టి యాక్షన్ చూసిన తర్వాత ఖచ్చితంగా ఇతను గొప్ప యాక్టర్ అవుతాడు, నిజంగా ఇతనికి మంచి జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు వస్తుంది అని చెప్పి చెప్పిన వాళ్ళు ఉన్నారు కాంతారా సినిమా చూసినప్పుడు.
అవును అవును
ఈ సినిమా చూసిన వాళ్ళు కూడా ఇతనికి ఖచ్చితంగా అవార్డు గ్యారంటీ, అంత బాగా యాక్ట్ చేశాడు అనే మాట అని అంటున్నారు. అంత పీక్లో అతని యాక్షన్ ఉంటుందా సినిమాలో?
ఉందండి, సెకండ్ హాఫ్లో ఉంది, అద్భుతంగా చేశాడు. అసలు గూస్ బంప్స్ అనమాట. కొన్ని కొన్ని అభినయాలు మోహిని ఆటంలో ఉంటుంది కదా, ఆ కళ్ళు ఇలా పైకెత్తడం, ఆ ఏ అభినయం అయితే ఉంటుందో దానికి మించింది అభినయం.
రిషబ్ శెట్టి చేసిన సినిమాలు ఉమ్,
ఎక్కడ ఎక్కడ ఎక్కడుంటుందంటే దాన్ని ఏమంటారు, నవరసాల్లో హిరణ్యకశిపుణ్ణి చంపేటప్పుడు నరసింహస్వామి ఆ రసాన్ని ఏమంటారో తెలియదు కానీ బీభత్సం, భయానక బీభత్స రసాలని అద్భుతంగా పండించాడు.
గంభీరం గంభీరం కదా. ఆ, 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 బీభత్సం అది. వండర్ఫుల్. సరే అన్న, మరి రిషబ్ శెట్టి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే అంతకుముందు సినిమాల్లో కూడా అంటే డైరెక్ట్గా రావడంతోనే అతను కాంతారా సినిమాతో వచ్చాడు.
నిజంగా
అంతకుముందు కూడా కొన్ని సినిమాలు ఏమైనా యాక్ట్ చేసిన
లేదు, వాళ్ళు రిషబ్ శెట్టి ఇంకొకరు ఎవరో శెట్టి అని వాళ్ళు ముగ్గురు అన్నుల తమ్ముళ్ళు. వాళ్ళు వాళ్ళు ముగ్గురు డైరెక్టర్లు, ఆర్టిస్టులు అన్నీ చేశారు. అతనిది తెలుగులో కూడా ఒక సినిమా రీమేక్ అయింది. ఆ రెండు మూడు సినిమాలు చేశాడు కన్నడలో, అన్నీ హిట్సే. ఆ పేర్లు నాకు తెలియదు.
సో భవిష్యత్తులో కూడా రిషబ్ శెట్టిని మనము తెలుగు వాళ్ళు ఐడెంటిఫై చేసే.
ఇంకోటి ఏంటంటే ఒక ఒక కాంతార విశ్వాన్ని సృష్టించేశాడు అతను. కాంతారాలో ఏం చేశాడంటే మనల్ని పూర్తిగా దాంట్లోకి లీనం చేసేసాడు. ఇందులో కూడా సెకండ్ హాఫ్లో లీనం చేశాడు. ఆ ప్రపంచాన్ని సృష్టించుకున్నాడు అతను. ఇంకా ఆ ప్రపంచంలోనే ఒక రెండు మూడు పాటలు తీయచ్చు అతను. అతనికి ఆ సౌలభ్యం ఉంది, అవన్నీ ఉన్నాయి.
Right, thank you so much అన్న. మొత్తానికైతే సినిమాకి మూడు పాయింట్లు రేటింగ్ ఇచ్చారు మీరు.
Thank you. పర్ఫెక్ట్గా, ఎందుకంటే ఎందుకంటే నేను ఒక ఆడియన్గా చాలా ఎంజాయ్ చేశాను సెకండ్ హాఫ్.
మొత్తానికి సినిమా పర్ఫెక్ట్. సో మీరు కూడా ఈ సినిమాకి సంబంధించి చూసినట్లయితే మీరేమనుకుంటున్నారు?
ఎక్స్ట్రాడినరీ.
తర్వాత గోపిని కరుణాకర్ అన్న చేసిన విశ్లేషణ కానివ్వండి, లేకపోతే ఆయన చెప్పిన ఒపీనియన్స్తో మీరు ఏకీభవిస్తున్నారా లేదా, మీ కామెంట్ ఏంటో మీ కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి. తర్వాత సబ్స్క్రైబ్ చేయండి త్రీ టీవీని, తర్వాత షేర్ చేయండి. Thank you.